హాయ్, నేను Priya. Welcome to Direct News.
చెరువు నింపడానికి ఆ ప్రక్రియ టేకప్ చేస్తే you need more water in your pumps. Okay, then third thing is వీళ్ళు అంటున్న ఐదు వందల ఎకరాలు ఆయకట్టు ఇవ్వడానికి. So overall to pump more water from here and cover more ayacut basically. Okay, ఏంటంటే ఒకటేదంటే వాళ్ళు చెప్తున్న ఐదు వందల ఎకరాలకి can you give them another exit point for that, okay, for the water.
Sir sir
రెండోది it goes via ఇది జాన్పాడు చెరువు కాబట్టి జాన్పాడు చెరువు నింపగలుగుతారా?
sir Janpadu చెరువు తోటి మాత్రం టెక్నికల్గా ఎగ్జామిన్ చేసేసి దాని దాన్ని ఫాలోఅప్ చేస్తాం.
okay,
ఎందుకంటే జాన్పాడు అది టైలెండ్ ట్యాంక్ టైలెండ్.
సోషల్ ఎకనామిక్ సర్వే ద్వారా, కులగణన ద్వారా, ప్రజావాణిలో వచ్చిన అప్లికేషన్స్, ప్రజాపాలనలో వచ్చిన అప్లికేషన్స్, ఈ సేవలో చేసిన అప్లికేషన్స్ అందరికీ అలా అందరిలో అన్ని లిస్టులలో అర్హత ఉన్న వాళ్ళకి మేము రేషన్ కార్డు ఇవ్వబోతున్నాము. పాత రేషన్ కార్డులో అదనంగా కుటుంబ సభ్యు కుటుంబ సభ్యులు చేర్చబోతున్నాము. అదేవిధంగా ఎవరన్నా ఈ లిస్టులో మిస్ అయిపోయి ఉంటే మళ్ళీ గ్రామ సభలో అప్లికేషన్ పెట్టుకోండి, మీకు కూడా అర్హత ఉంటే రేషన్ కార్డు వస్తుంది. ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇదేదో ప్రతిపక్షాల ఒక విచిత్రమైన వికారమైన తప్పుడు ప్రచారం నమ్మొద్దు. ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం అందరికీ అర్హులందరికీ రేషన్ కార్డు వచ్చే వరకు, కొత్త రేషన్ కార్డు ఇచ్చే వరకు, పాత రేషన్ కార్డులో అదనంగా కుటుంబ సభ్యులు చేర్చే వరకు ఈ ప్రక్రియ కొనసాగుతుంది.
ఇరవై ఆరో తారీఖు ఆరంభం మాత్రమే. ఇరవై ఆరో తారీఖు మొదలై రాష్ట్రంలో రేషన్ కార్డుకి అర్హత ఉండి ఉండే చివరి వ్యక్తికి రేషన్ కార్డు వచ్చే వరకు ఈ ప్రక్రియ కొనసాగుతుంది. ఏ ఒక్క రేషన్ కార్డు కూడా తీసివేయబడదు అని స్పష్టమైన ప్రకటనిస్తున్నా. రేషన్ కార్డు విషయం తెలియజేస్తా. పదేళ్ల తర్వాత రేషన్ కార్డు విషయంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది. ఈ పదేళ్లలో ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న రేషన్ కార్డుల సంఖ్య సుమారు తొంభై లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. రెండు కోట్ల ఎనభై ఒక లక్షల మందికి రేషన్ కార్డు కింద మరి ఉచితంగా ఆరు కిలోల బియ్యం ఇవ్వబడుతున్నాయి. పదేళ్ల పాటు గత ప్రభుత్వం రేషన్ కార్డు అర్హులందరికీ ఇవ్వాలనే ఎక్సర్సైజ్ చేపట్టలేదు, కార్యక్రమం చేపట్టలేదు. మేము అధికారంలో వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, మేమందరం కేబినెట్ మంత్రులు నిర్ణయించి తెలంగాణ రాష్ట్ర చరిత్రలో, దేశ చరిత్రలోనే నిలిచిపోయే విధంగా పదేళ్ల పాటు వాళ్ళు నిర్లక్ష్యం చేసిన విషయాన్ని అర్హులైన వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డు ఇవ్వాలని మేము నిర్ణయం తీసుకొని ముందుకు పోతున్నాము. నేను మీడియా మిత్రులకు ఎందుకు కొంత ఈ బ్యాక్గ్రౌండ్ ఇస్తున్నంటే, వాళ్ళు నిన్న మాట్లాడిన విషయాలు, ప్రతిపక్షాలు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మాట్లాడిన విషయాలు విడ్డూరంగా విచిత్రంగా ఉన్నాయి. పదేళ్ల పాటు మీరు విస్మరించి నిర్లక్ష్యం చేసిన విషయాన్ని మేము చేపట్టి, వాళ్ళు పదేళ్లలో అప్పుడున్న రేషన్ కార్డులు తొంభై లక్షలు ఉంటే యథాతథంగా నుండి పదేళ్లలో నలభై వేల నలభై వేలు మాత్రమే రేషన్ కార్డులు యాడ్ అయింది పదేళ్లలో. మేము వచ్చిన సంవత్సరంలో ఈ ప్రక్రియ మొదలుపెట్టి వాళ్ళు నలభై వేల రేషన్ కార్డులు ఇస్తే, మేము ఇప్పుడు చేపట్టే ప్రక్రియలో నలభై లక్షల మందికి మేలు జరిగే విధంగా ఈ కార్యక్రమం చేపట్టినాము. స్పష్టంగా కులగణనలో మీ పేరు వస్తే మీకు ఇస్తాం. మీరు ప్రజావాణిలో పెట్టుకున్నా సరే, మీరు ప్రజాపాలనలో పెట్టుకున్నా కానీ సరే, ఈ సేవలో పెట్టుకున్నా సరే, వచ్చే గ్రామ సభలో పెట్టుకున్నా సరే, మీకు అర్హత ఉంటే, ఎలిజిబిలిటీ ఉంటే మా ప్రభుత్వం రేషన్ కార్డు ఇవ్వబోతుంది. మొత్తం తెలంగాణ రాష్ట్రంలో అర్హత ఉన్న చివరి వ్యక్తికి రేషన్ కార్డు వచ్చే వరకు ఈ ప్రక్రియ కొనసాగుతుందని చెప్పి నేను మనవి చేస్తున్నా. మరోసారి లెక్కలు చెప్తున్నా, పదేళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్లలో నలభై వేల కార్డు ఇస్తే, అదన కార్డు ఇస్తే, మేము వచ్చే సంవత్సరం అయింది, మేము నలభై లక్షల మందికి ఈ కార్డుల బెనిఫిట్ చేసే విధంగా మేము ముందుకు పోతున్నాము. అదేవిధంగా గతంలో వాళ్ళు దొడ్డు బియ్యం యాభై శాతం వేస్ట్ అయ్యే బియ్యం ఇచ్చి ఇల్లీగల్ పీడిఎస్ వ్యాపారానికి వాళ్ళు దోహదపడితే ఒక విప్లవాత్మక, ఒక చారిత్రాత్మక నిర్ణయం తీసుకొని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, మా కేబినెట్ మంత్రులందరూ కూడా నిర్ణయం తీసుకొని అందరికీ ఉచితంగా మంచి క్వాలిటీ సన్న బియ్యం ఇవ్వబోతున్నాము ఈ రేషన్ కార్డు ప్రక్రియ పూర్తయిన తర్వాత. మరి ప్రతిపక్షాలు ఏదో విమర్శ చేయాలి కాబట్టి విమర్శ చేయాలి, దాంట్లో ఏం పసలేదని చెప్పి కూడా మనం చేస్తున్నాం. ఇప్పుడు శ్రీ గారు మీరు రేషన్ కార్డు విషయం తెలియజేస్తారు. పదేళ్ల తర్వాత రేషన్ కార్డు విషయంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది. ఈ పదేళ్లలో ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న రేషన్ కార్డుల సంఖ్య సుమారు తొంభై లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. రెండు కోట్ల ఎనభై ఒక లక్షల మందికి రేషన్ కార్డు కింద మరి ఉచితంగా ఆరు కిలోల బియ్యం ఇవ్వబడుతున్నాయి. పదేళ్ల పాటు గత ప్రభుత్వం రేషన్ కార్డు అర్హులందరికీ ఇవ్వాలనే ఎక్సర్సైజ్ చేపట్టలేదు, కార్యక్రమం చేపట్టలేదు. మేము అధికారంలో వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, మేమందరం కేబినెట్ మంత్రులు నిర్ణయించి తెలంగాణ రాష్ట్ర చరిత్రలో, దేశ చరిత్రలోనే నిలిచిపోయే విధంగా పదేళ్ల పాటు వాళ్ళు నిర్లక్ష్యం చేసిన విషయాన్ని అర్హులైన వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డు ఇవ్వాలని మేము నిర్ణయం తీసుకొని ముందుకు పోతున్నాము. నేను మీడియా మిత్రులకు ఎందుకు తొందరగా ఈ బ్యాక్గ్రౌండ్ ఇస్తున్నంటే, వాళ్ళు నిన్న మాట్లాడిన విషయాలు, ప్రతిపక్షాలు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మాట్లాడిన విషయాలు విడ్డూరంగా, విచిత్రంగా ఉన్నాయి. పదేళ్ల పాటు మీరు విస్మరించి నిర్లక్ష్యం చేసిన విషయాన్ని మేము చేపట్టి, వాళ్ళు పదేళ్లలో అప్పుడున్న రేషన్ కార్డులు తొంభై లక్షలు ఉంటే యథాతథంగా నుండి పదేళ్లలో నలభై వేల నలభై వేలు మాత్రమే రేషన్ కార్డులు యాడ్ అయినాయి పదేళ్లలో. మేము వచ్చిన సంవత్సరంలో ఈ ప్రక్రియ మొదలుపెట్టి వాళ్ళు నలభై వేల రేషన్ కార్డులు ఇస్తే, మేము ఇప్పుడు చేపట్టే ప్రక్రియలో నలభై లక్షల మందికి మేలు జరిగే విధంగా ఈ కార్యక్రమం చేపడుతున్నాము. చెరువు నింపడానికి ఆ ప్రక్రియ టేకప్ చేస్తే you need more water in your pumps. Okay, then third thing is వీళ్ళు అంటున్న ఐదు వందల ఎకరాలు ఆయకట్టు ఇవ్వడానికి. So overall to pump more water from here and cover more ayacut basically. Okay.